డిగ్రీ చేశాను. నిజంగా చాలా గర్వంగా ఉంది. ఈ కళాశాల మెంబర్గా నేను ఇక్కడ కూర్చోవడం అనేది లేదు, అక్కడ చేశాను, అక్కడే ఉంటుంది. 95 అప్పట్లో ప్రైవేట్ కళాశాల లేవు. చాలామంది 99% మన mahabubnagarలో ఉన్న వాళ్ళు డిగ్రీ మన ఎంబీఏ ఇదే కాలేజీలో చదివారు. ఇప్పుడే మేడం చెప్తా ఉన్నారు, ఒక బ్యాచ్ 1000 మంది ఇంచుమించు వస్తూ ఉన్నారంటే ఇప్పుడే 3000 మంది చదువుతా ఉన్నారు. 60 సంవత్సరాలు దాటిందంటే దాదాపు 1,00,000 మంది కంటే ఎక్కువ మంది ఇక్కడ చదువుకొని బయటికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అసలు దీంట్లో ఒక సగం మంది కానీ మనం చేసే కార్యక్రమం రీచ్ అయినా కానీ అసలు బ్రహ్మాండంగా మనం సక్సెస్ చేయగలుగుతాము. ఇప్పుడు నిరంజన గారు చెప్పారు, ఎమ్మెల్యే గారు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉన్నారు, మా ఎంబడి పడి ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారని. నాకు కూడా స్కూల్స్ అన్నా కాలేజెస్ అన్నా చాలా ఇంట్రెస్ట్. నేను చిన్నప్పుడు చదువుకున్న స్కూల్లో కూడా నా వంతుగా డెవలప్ చేసి మోడల్ బేసిస్లో కూడా టాయిలెట్ బ్లాక్స్ కానివ్వండి, మిగతా యాక్టివిటీస్, బెంచెస్, అవి కూడా నా వంతు సహాయంగా నేను చేశాను. ఇంకా వేరే కాలేజీలు ఎక్కడున్నా కానీ ఏ అవసరం ఉన్నా ఉడతా భక్తిగా నేను చేసుకుంటూ వస్తుంటాను. మీలాంటి వాళ్ళు పెద్దల ఆశీర్వాదం ఉంటే ఈ ప్రోగ్రామ్ 100% సక్సెస్ చేసి మీరు ఏం చెప్పినా కానీ ముందుండి అన్ని కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయ్యి నేను సక్సెస్ఫుల్గా చేస్తాను సార్. నాకు ఎందుకంటే చాలామంది మనసులో ఉంటుంది చేద్దామని, కానీ అంతవరకు రీచ్ కావాలి మనం. చాలామందికి ఎవరిని అడిగినా కానీ వాళ్ళ స్కూల్ గురించి కాలేజ్ గురించి అంటే చాలా ప్రేమగా రెస్పాండ్ అవుతారు, కానీ ముందుకు తీసుకొచ్చేవాళ్ళు కావాలి. ఆ పని మనం చేద్దాము. 100% ఈసారి సక్సెస్ అవుతాం sir. Thank you very much.
Audio Jungle.